రేవంత్ రెడ్డి గారికి వార్తలు వాస్తవాలంటే ఎందుకో నచ్చుతలేవు, వారికి వారి టీం సభ్యులకు ఎందుకో. చాలామందికి తెలియకపోవచ్చు, వార్తలు వాస్తవాలంటే సీనన్న చెప్పే వీడియోలే కాదు, సీనన్న పెట్టిపించే పోస్టింగ్లే కానీ, సీనన్న తయారు చేయించే ఇమేజెసే కానీ ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది చేస్తున్నాయి. ఆ ప్రభుత్వం నన్ను అంతకన్నా ఎక్కువ ఇబ్బంది చేయించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకేం చేయకపోయినా సరే ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేస్తారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే నిన్న ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఆ పెద్ద మనిషి ఫోన్ చేసి, పెద్ద మనిషి నిజంగానే ఉద్యమకారుడు, ఏమంటాడంటే, సీనన్న నువ్వు మంచి ఉద్యమకారునివి, నిన్ను టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉద్యమకారులను ఆదుకుంటాడట, కాపాడుకుంటాడట, పెద్దపీట వేస్తాడట, మీరు వస్తే బాగుంటుంది అని రిక్వెస్ట్ చేసిండు. అలాగే చివర్లో మీ మీద సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, ఇంకా వేరే వేరే కేసులు అవుతున్నాయి, చాలా ఇబ్బంది పాలవుతారు అని చెప్పి చెప్పిండు. నేను మళ్ళీ చెప్తున్నా, అప్పుడు మీకు ఏం చెప్పలేకపోయినా కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఆకుల శ్రీనివాసరెడ్డికి వ్యక్తిగత కేసులు లేవు. ఆనాడు ఉద్యమము, ఈనాడు రేవంత్ రెడ్డిని కామెంట్ చేస్తున్న ప్రభుత్వాన్ని తిడితేను, అంత తప్ప వ్యక్తిగతంగా నా మీద ఎటువంటి కేసులు లేవు, నేను భయపడను కూడా. ఇకపోతే రెండవది, టీఆర్ఎస్ పార్టీ నన్ను మోసం చేయలే, నాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది, ఓనమాలు నేర్పింది టీఆర్ఎస్ పార్టీ. 2001 నుంచి 2015 వరకు టీఆర్ఎస్ పార్టీ జెండానే మోసిన, ఇంకో జెండా మోయలే. తర్వాత నేను టీఆర్ఎస్ పార్టీ జెండా మోయలేదు, టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోలేదు. కేవలం తెలంగాణ కోసం మాట్లాడుతున్నా. తెలంగాణ కోసం ఎవరు మాట్లాడుతుర్రు, ఏ పార్టీ కొట్లాడుతుందంటే నా భావాలకు టీఆర్ఎస్ పార్టీ కనెక్ట్ అవుతుంది కాబట్టి నన్ను టీఆర్ఎస్ కార్యకర్త అనుకుంటుర్రు. వాస్తవంగా నేను తెలంగాణ కార్యకర్తని. చాలామంది తెలంగాణ కోసం పనిచేసేది టీఆర్ఎస్ పార్టీ కాబట్టి నన్ను ఆ విధంగా అనుకుంటే నేనేం చేయలేను. ఒకటి మాత్రం చెప్తాను పెద్దన్న, ఈ రాష్ట్రానికి మంచి చేసే పార్టీ ఏదైనా ఉందంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో టీఆర్ఎస్ పార్టీ తప్ప కాంగ్రెస్ బీజేపీ కాదు. కాంగ్రెస్ బీజేపీ నీడ కూడా ఈ రాష్ట్రానికి అరిష్టమని నేను చెప్తున్నా, ఈ రాష్ట్రానికి అరిష్టమని చెప్తున్నా. అలాగే టీఆర్ఎస్ పార్టీలో నేను పదవుల కోసం పైసల కోసం రాలే. మా అమ్మ 40 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా కేసీఆర్ జెండా మోసింది, ఆమెనే ఏం సంపాదించుకోలే. నేనేదో పదవులకు పైసల కోసం ఆశపడటోని కాదు, నాకు అవసరం కూడా లేదు. అది మీకు చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా. ఇకపోతే చాలా విషయాలు మీతో చెప్పాలనుకున్నా, కొన్ని అనివార్య కారణాలు, సమస్యలు ఏదో మొత్తం మీద ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను పనిచేస్తా. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కట్టుబడి పనిచేస్తా. ఇకపోతే నిన్న రేవంత్ రెడ్డి ఆయన అనుచరుడు మైనంపల్లి హనుమంతరావు, మరి ఆయన రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రోద్బలంతోనో ఏం కథనో తెలియదు కానీ రేవంత్ రెడ్డి నుంచి మైనంపల్లి, మైనంపల్లి నుంచి వాళ్ళ అనుచరుల దాకా దాడులు చేస్తాం, సంపుతాం, కొడతాం, ఇదేదో కాంగ్రెస్ రాజ్యం లెక్క లేదు, రాక్షస రాజ్యం లెక్క ఉంది, ఈ పద్ధతి మానుకుంటే మంచిది, ఇది ప్రజాస్వామ్యం. పైగా మొన్న వీధి రౌడీ లెక్క ఓ స్టేజ్ మీద నాకి ధమ్కీలు ఇచ్చే ప్రయత్నం చేస్తుండు, అది మంచిది కాదు.